మోకాళ్ల నొప్పులతో బాధపడుతున్నారా? మోకాళ్ల మార్పిడి చేయించుకోవాలంటే భయపడుతున్నారా? అయితే ఇప్పుడు ఎలాంటి భయం లేకుండా అధునాతన పద్ధతి ద్వారా ఇంపోర్టెడ్ ఇంప్లాంట్స్ తో మోకాళ్ల కీళ్ల మార్పిడి శస్త్రచికిత్స అందిస్తుంది కిమ్స్ శిఖర హాస్పిటల్, గుంటూరు. ఎంతో నైపుణ్యం, అనుభవం కలిగిన డాక్టర్లు doctor Jaikishan Kolli, doctor M L V Sai Krishna Reddy నేతృత్వంలో అధునాతన పద్ధతి ద్వారా చికిత్సలు జరుగును. మా ప్రత్యేకతలు: అనుభవజ్ఞులైన ఆర్థోపెడిషియన్లు, లామినార్ ఎయిర్ ఫ్లో ఆపరేషన్ థియేటర్లు, ఇంపోర్టెడ్ ఇంప్లాంట్స్, అనుభవజ్ఞులైన మత్తు వైద్య నిపుణుల పర్యవేక్షణలో నొప్పి లేకుండా వైద్యం, ప్రత్యేక సర్జికల్ ఐసీయూ మరియు వార్డు, ప్రత్యేక ఫిజియోథెరపీ మరియు నర్సింగ్. మోకాలు మార్పిడికి కిమ్స్ శిఖర హాస్పిటల్ గొప్ప అవకాశం కల్పిస్తుంది. ఇప్పుడు కేవలం తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే అధునాతన పద్ధతితో కీళ్ల మార్పిడి శస్త్రచికిత్స అందిస్తుంది. ఈ అవకాశం కేవలం ఏప్రిల్ ఒకటి నుండి ఏప్రిల్ ముప్పై వరకు మాత్రమే. అపాయింట్మెంట్ కొరకు సంప్రదించాల్సిన phone numbers eight nine triple seven three one two five eight మరియు seven six double nine six double nine four double nine. KIMS Shikhara hospital, Mangalagiri road, best price దగ్గర, గుంటూరు.
నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. విజయవాడ తూర్పు నియోజకవర్గం కృష్ణలంక కోట శ్రీనివాసరావు విజయవాడ తూర్పు నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు అప్పటి కార్పొరేటర్ బీజేపీ ఎన్టీఆర్ జిల్లా ప్రధాన కార్యదర్శి పొలపల్లి గణేష్ మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా జిల్లా పరిషత్ చైర్మన్ అయిన బీసీ మహిళ ఉప్పాల హారికపై తెలుగుదేశం వీధి రౌడీలు దాడి చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నట్లు మాజీ మంత్రి కటారి ఈశ్వర్ కుమార్ తెలిపారు. మీడియాతో మాట్లాడుతూ ప్రజాస్వామ్య పద్ధతిలో ఎన్నికైన ఓ బీసీ మహిళను నోటితో అనకూడదని మాటలు అని, ఆమెను టీడీపీ స్ట్రీట్ రౌడీస్ అవమానపరచడం, దాడి చేయడం తీవ్రమైన చర్యగా ప్రజాస్వామ్యాన్ని కూనీ చేశారని, దానికి ప్రధాన బాధ్యత ఎమ్మెల్యే వహించాలన్నారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఎన్నికల్లో బీజేపీ తరఫున పోటీ చేసి సుమారు మూడు వేల ఓట్లతో గెలుపొందడం జరిగిందన్నారు.
ఇటుగాన నా పేరు కోలపల్లి గణేష్, ఎన్టీఆర్ జిల్లా బీజేపీ ప్రధాన కార్యదర్శిని. నేను గతంలో నలభై తొమ్మిదో డివిజన్ కార్పొరేటర్గా బీజేపీ కార్పొరేటర్ గెలుపొందినాను. దానికి మన ఈరోజు పరంపదించినటువంటి కోట శ్రీనివాసరావు గారి ఆశీస్సులతోనే కార్పొరేటర్గా ఆ రోజు కార్పొరేటర్ గెలవడం జరిగింది. అదేవిధంగా కోట శ్రీనివాసరావు గారిని తలుచుకుంటే ఆయన విషయంలో కంకిపాడు మన కృష్ణ ఉమ్మడి కృష్ణా జిల్లా అయినటువంటి కంకిపాడులో పుట్టి అంచెలంచెలుగా ఎదిగి నటనలతో నటనలో అనేక అవార్డులు పొంది పద్మశ్రీ అవార్డు పొందినటువంటి కోట శ్రీనివాసరావు గారి గురించి చెప్పాలంటే మాటలు చాలవు. ఆయన రాజకీయంగాను అదేవిధంగా హాస్య నటుడుగా విలక్షణ నటనను చూపిస్తూ రాజకీయ నాయకుడిగా కూడా అనేక పాత్రలు చేసినటువంటి మహోన్నతుడు. అదేవిధంగా తొంభై తొమ్మిదిలో విజయవాడ తూర్పు నియోజకవర్గం నుంచి అప్పుడు పోటీ చేసి మూడు వేల చిల్లర మెజార్టీతో గెలుపొందినటువంటి కోట శ్రీనివాసరావు గారు నియోజకవర్గ నియోజకవర్గ పరిధిలో అనేకమైనటువంటి మంచి పనులు చేసి మంచి పేరు సంపాదించుకొని నీతి నిజాయితీగా పనిచేసిన రాజకీయ నాయకుడు ఆయన ఒక్కడే అని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. అదేవిధంగా కోట శ్రీనివాసరావు గారు ఈ రోజున పరంపదించినందుకు భారతీయ జనతా పార్టీ తరఫున మరియు మా డివిజన్ కార్పొరేటర్ ప్రజల తరఫున కూడా మేము సంతాపం తెలియజేస్తున్నాం.
కృష్ణా జిల్లా వన్ టౌన్ పోలీస్ స్టేషన్ లో టీడీపీ వారిపై కేసు పెట్టిన కృష్ణా జిల్లా పరిషత్ చైర్మన్ ఉప్పల హారిక రాము. ఈ సందర్భంగా ఉప్పల హారిక మాట్లాడుతూ, మా మీద టీడీపీ గుండాలు దౌర్జన్యం చేసి మా కారద్దాలు పగలగొట్టి నాపై నా భర్తపై అసభ్య పదజాలంగా మాట్లాడుతూ దాడికి దిగడం అనేది చాలా దురదృష్టకరమని కన్నీళ్లు పెట్టుకున్నారు. ఉప్పల రాము మాట్లాడుతూ ఇక్కడ జరిగిన ఘటనపై కృష్ణా జిల్లా ఎస్పీకి కలిసి టీడీపీ వారిపై కేసులు పెడతామని తెలియజేశారు. ఇది టీడీపీ ప్రభుత్వమా గుండా ప్రభుత్వమా అని ఎద్దేవా చేశారు. గుడివాడ ఎమ్మెల్యే వెనిగండ్ల రాము ఈ దాడికి సమాధానం చెప్పాలని, బీసీ ఓట్లతో గెలిచి బీసీలపై దాడి చేయడం హేయమైన చర్య అని, జిల్లా ప్రధాన మహిళపై అసభ్య మాటలతో మమ్మల్ని ఏడ్పించారని తెలియజేశారు.
ఐదు నిమిషాలు అక్కడ ఉండు. జనాలు ఎవరన్నా రావాలి అక్కడ ఈ గేట్లో.
మేము ఇవాళ వరకు ఎవరినైనా కానీ ఒక మాట అన్నావా అని చెప్పి అడుగుతున్నా. ఒక్క మాట అన్నా మేము ఎవరినైనా అన్నావా? ఈ రోజున ఇంట్లో ఉన్నటువంటి మహిళని మీరు ఇలాంటి మాటలు మాట్లాడతారా? కానీ ఈ రోజున ఇప్పటి వరకు కూడా ఎవరినైనా సరే ఒక మాట మాట్లాడే పరిస్థితుల్లో దుర్మార్గంగా చేస్తా ఉన్నారు. ఖచ్చితంగా భగవంతుడు ఉన్నాడు, మీకు శిక్షిస్తారు, భగవంతుడు చూస్తారు. మేమేం చేయలేకపోవచ్చు, కానీ భగవంతుడు చూస్తారు ఖచ్చితంగా. దీనికి మీరు తగిన మూల్యం చెల్లించుకోవాలి. మేము పోలీసు వారిని ఒకటే వేడుకుంటున్నాం అయ్యా.
నాయకులు, గోండాలు, కార్యకర్తలు ప్రతి ఒక్కరు కూడా ఉన్నారు ఈ కార్యక్రమంలో. కావాలని మా మీద హత్యాయత్నం చేస్తాం అనేది ప్రతి ఒక్కరు చూశారు, వీడియోలు కూడా తీశారు. ఎవరైతే ఇలా మాట్లాడారో వారందరి పైన కఠినంగా చర్యలు తీసుకోవాలని చెప్పి ఎస్పీ గారిని డిమాండ్ చేస్తున్నాం.
అంటే మేడం, మీ భర్త మీరు ఇద్దరు కారులో ఉన్నప్పుడు అద్దాలు పగల కొట్టారు. మీ మీద దాడి చేసే ఉద్దేశంతో వచ్చారా?
మరి రాడ్లు అవన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయండి? ఎక్కడి నుంచి వచ్చినాయి? కారు అద్దం చేత్తో పగలు కొడితే పగులుతుందా? మీరు చూసారు కదా విజువల్స్, చేత్తో పగలు కొడితే అలా అద్దం బద్దలైపోతుంది. వాళ్ళు వాళ్ళు క్లాత్లు చుట్టుకున్నారు, లోపల ఐరన్ రాడ్స్ ఉన్నాయి, వాటితో బద్దలు కొడుతున్నాడు. రెండో అద్దం కూడా, నా వైపు ఉన్న అద్దం కూడా బద్దలు కొడటానికి మూడు సార్లు ప్రయత్నం చేశాడు. భయంతోనే మేము డోర్ కూడా తీయకుండా లోపలే ఉండిపోయాం గంటన్నర సేపు. తర్వాత మొత్తం పోలీసులు అందరూ సరౌండ్ చేసి మమ్మల్ని ఇక్కడికి తీసుకొచ్చారు. మేము కంప్లైంట్ ఇవ్వడం జరిగింది.
అంటే పోలీసులు మిమ్మల్ని సర్ది చెప్పే ప్రయత్నం చేస్తారు కానీ వాళ్ళని ఎందుకు
వాళ్ళని మాత్రం సర్ది చెప్పే ప్రయత్నం చేయట్లేదు. దానికి కారణం మేము నిలదీసి అడిగితే లా అండ్ ఆర్డర్ ఇష్యూ వచ్చేస్తుందండి, గొడవలు అయిపోతాయి, వాళ్ళు తాగేసి ఉన్నారు, వాళ్ళు గూండాలు కాబట్టి మీ పైన దాడి చేస్తారు, మిమ్మల్ని కాపాడుకోవాలి కాబట్టి ఆ బాధ్యత మా మీద ఉంది కాబట్టి మమ్మల్ని సర్ది చెప్పి మమ్మల్ని ఇక్కడికి తీసుకురావడం జరిగింది.
ఏం చేయబోతున్నారు మేడం? కంప్లైంట్ చేశారు కదా, ఫర్దర్ ఏం చేయబోతున్నారు? ఈ రోజు జరిగిన దాడి ఘటనకు సంబంధించి
మరి ఎస్పీ గారు ఏం చేస్తారో చూడాలి. మేము ఇప్పుడు ఎస్పీ గారిని కూడా కంప్లైంట్ ఇవ్వడం జరుగుతుంది. సిఐ గారికి కూడా కంప్లైంట్ ఇచ్చాము.
ఎవరైతే ఇలా మాట్లాడారో, మమ్మల్ని హత్యాయత్నం చేయాలని ఎవరైతే ప్రయత్నించామో వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేస్తామని చెప్పారు.
రాము గారు మీరేం చెప్తారు సార్? మీరు చెప్పండి. అంటే మీరు కారులో దిగే ప్రయత్నం చేశారు, అయినా మీ కార్ని క్లోజ్ చేసి మిమ్మల్ని పంపించారు.
అన్నా నేను గంట ఇరవై నిమిషాలు మేము దిగాలనుకోలేదండి. ఎప్పుడైతే మేము ఆ నాగవరపాడు సెంటర్కి వచ్చామో, వచ్చిన తర్వాత మొత్తం గుమ్మిగూడేశారు. గుమ్మిగూడేసి గొడవ చేశారు ఒక ఐదు పది నిమిషాలు. గొడవ చేసిన తర్వాత సరే పోలీసు వాళ్ళు వచ్చి మీరు వేరే రూట్ లో తీసుకెళ్తామని చెప్పేసి అంటే సరే అని చెప్పేసి వెనక్కి తిప్పుకున్నాం కారు. వెనక్కి తిప్పుకొని వేరే రూట్ చూపించారు వాళ్ళు. అంటే యువతల రోడ్డు కాకుండా అవతల రోడ్డు నుంచి వేరే రోడ్డు నుంచి మీరు వెళ్ళమని చెప్పారు. సరే వేరే రోడ్డు నుంచి తిప్పకపోతే మరి యువతలో ఉన్న వాళ్ళు యువతలో ఉన్న వాళ్ళు అవతలకి ఎందుకు వెళ్ళారు? యువతలు ఉన్న వాళ్ళు అవతలకి ఎందుకు వచ్చారు? మా వైపు ఎందుకు వచ్చారు? మరి మీ దగ్గర మీరు మీరు ఉన్నారు కదా, మా మీద దాడి చేయాలని మమ్మల్ని చంపాలని ఉద్దేశం మీకు లేకపోతే మీరు వంతెనకి అవతల వైపు ఉన్న వాళ్ళు యువతలకు ఎందుకు వచ్చారు? మీరు ఏ ఏ కారణంతో మీరు వచ్చారు? ఏ దురుద్దేశంతో వచ్చారు? అయినా కనీసం ఒక జిల్లా పరిషత్ చైర్మన్ ఆవిడ, ఒక బీసీ మహిళ, మరి ఈ జిల్లాకి ప్రథమ పౌరురాలు, ఆవిడకి మనం సెక్యూరిటీ కానీ ఈ రాష్ట్రంలో సెక్యూరిటీ ఆవిడ.
జిల్లా పరిషత్ చైర్మన్ అయిన బీసీ మహిళ ఉప్పల హారికపై తెలుగుదేశం వీధి రౌడీలు దాడి చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నట్లు మాజీ మంత్రి కటారి ఈశ్వర్ కుమార్ తెలిపారు. మీడియాతో మాట్లాడుతూ ప్రజాస్వామ్య పద్ధతిలో ఎన్నికైన ఒక బీసీ మహిళను నోటితో అనకూడని మాటలు అని ఆమెను టీడీపీ స్ట్రీట్ రౌడీస్ అవమానపరచడం, దాడి చేయడం తీవ్రమైన చర్యగా ప్రజాస్వామ్యాన్ని కూని చేశారని, దానికి ప్రధాన బాధ్యత ఎమ్మెల్యే వహించాలన్నారు. గతంలోనే తాము స్వయంగా ఫోన్ చేసి మీ కార్యకర్తలు గుండాల్లాగా ప్రవర్తిస్తున్నారని హెచ్చరించారని, ఎమ్మెల్యే వారిని కట్టడి చేసి ఉంటే ఈ రోజు ఇలాంటి పరిస్థితి ఏర్పడేది కాదని, నూటికి నూరు శాతం మీ అండదండలతోనే మీ కార్యకర్తలు రౌడీజం చేస్తున్నారని, ఇప్పటికైనా ఆ తప్పును సరిదిద్దుకోవాలని ఎమ్మెల్యేకు హితబోధ చేశారు.
స్థానికంగా ఉన్న తెలుగుదేశం పార్టీ వాళ్ళని నేను కార్యకర్తలు అని అనను. నిన్న ఈ కార్యక్రమం జరగ ముందు వరకు కూడా వాళ్ళని కార్యకర్తలు అని చెప్పి నేను పిలిచేవాడిని. కానీ స్ట్రీట్ రౌడీస్, గోండాలు ఈ అంత దిగజారిపోయి ఒక మహిళా బీసీ నాయకురాలు, ప్రజాస్వామ్య పద్ధతిలో ఎన్నికైన నాయకురాలు, చైర్పర్సన్, ఆ చైర్పర్సన్ అని చెప్పి నేను మాట్లాడట్లేదు, ఒక మహిళా బీసీ నాయకురాలు, ఆమెని ఈ విధంగా దారుణంగా నోటుకొచ్చినట్టల్లా బూతులు మాట్లాడి తిట్టడమే కాకుండా నోటితో మాట్లాడటానికి కూడా మాట్లాడలేని పదాలతో ఆమెని తిట్టి ఆ మీటింగ్కి మీరు వెళ్ళ అడిగేవాడు ఎవడు లేడని మాత్రం మీరు అనుకుంటే చాలా పొరపాటు. ఇంతకుముందు ఎన్నోసార్లు ఇటువంటి రౌడీయిజాల్ని, గూండాయిజాల్ని నేను ప్రశ్నించాను, రోడ్డు మీదకి వచ్చాను. ఏడు సార్లు అరెస్టులు చేశారు నన్ను, నాలుగు సార్లు నన్ను non bailable, non non compoundable sections పెట్టారు మీ డిపార్ట్మెంట్ వారు. అయినా లెక్క చేయకుండా నేను పోరాటం చేస్తానే ఉన్నాను. ప్రతిసారి నేను అరెస్ట్కి నేను ప్రిపేర్ అవుతానే ఉన్నాను. నా మీద పెట్టిన ఏడు కేసులు కూడా కొట్టేసినాయి కోర్టులు. మళ్ళీ ఇవాళ మళ్ళీ నేను ఇదే పేద ప్రజల కోసం, ఇదే బీసీల కోసం, ఇదే ఎస్సీల కోసం మళ్ళీ రోడ్డు మీదకి వచ్చి పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నానని చెప్పి నేను తెలియజేస్తున్నాను ఎమ్మెల్యే గారికి, డిఎస్పీ గారికి. కరెక్ట్ చేసుకుంటారా? కరెక్ట్ చేసుకోండి, ఇప్పుడు కూడా మీకు అవకాశం ఉంది. లేదంటే ఎస్ మళ్ళీ ఈ ఉద్యమం మళ్ళీ నేను టేకప్ చేస్తాను కంపల్సరీగా. అది ఏ పార్టీ అనేది అసలు ఏ ఎవరనేది నాకు అనవసరం. ప్రజాస్వామ్యంలో ఒక పార్టీకి చెందిన వ్యక్తులు పార్టీ మీటింగ్ పెట్టుకోవడానికి అవకాశం లేదా?
సంఘటనలో కేవలం బీసీ వర్గానికి చెందిన ఒక మహిళ పైన, బీసీ వర్గానికి చెందిన ఒక జడ్పీటీసీ పైన జరిగినటువంటి దాడి. మరి మేము అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిన్న సంయమనంతో శాంతిగా ఉండడం జరిగింది. మా ఉద్దేశం కానీ మా నాయకుడి యొక్క ఆదేశాలు కానీ ఎవరు ఉద్రేకాలకు లోను కావద్దు. మన కార్యక్రమం మనం చేసుకుందాం, మన కార్యక్రమాలు మనం చెప్పుకుందాం, మనం ప్రజల్లోకి వెళ్దాం. ప్రజలకు మన శాంతిని అందించవలసిన బాధ్యత మన మీద ఉంది. ప్రజల యొక్క మనశ్శాంతిగా ఉండవలసిన బాధ్యత మన మీద ఉందని చెప్పిన మీదట మేము కూడా సంయమనం పాటించడం జరిగింది. అదే.
నిన్న గుడివాడలో జరిగిన పరిణామాలని ఆంధ్ర రాష్ట్రం మొత్తం కూడా గమనిస్తానే ఉంది. కృష్ణా జిల్లా ప్రథమ పౌరురాలు, జిల్లా పరిషత్ చైర్మన్ గారైనటువంటి ఒక బీసీ మహిళ మీద, ఆవిడేమి పాకిస్తాన్ బార్డర్కో లేకపోతే నక్సలైట్ల ఏరియాకో ఏమి వెళ్ళా, ఆవిడ గుడివాడలో వైఎస్ఆర్సీపీ పార్టీ వాడు పెట్టుకున్న విస్తృత స్థాయి సమావేశానికి ఆవిడ ముఖ్య అతిథిగా హాజరవడానికి వస్తున్న క్రమంలో మీరు కూటమి ప్రభుత్వం వారందరూ కూడా కలిసి అరాచక శక్తుల్ని.
తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మహిళా నాయకురాలు మీడియా సమావేశం నిర్వహించారు. జిల్లాకు ప్రథమ పౌరురాలైన ఉప్పల హారిక వైఎస్ఆర్ పార్టీ సమావేశానికి ప్రభుత్వ వాహనంలో ఎందుకు రావాలి అని ప్రశ్నించారు. సమావేశానికి వెళ్లకుండా తమ కార్యకర్తలు అడ్డుకొని పంపించి వేస్తే తిరిగి మళ్లీ అక్కడికి వచ్చారని ఉప్పల హారిక భర్త మాట్లాడిన అసభ్య పదజాలం ఎంతవరకు సమంజసమని, రప్పారప్ప అంటూ చీకట్లో కన్నుకొట్టాలంటూ రెచ్చగొట్టిన పేర్ని నాని ఆ విధంగా మాట్లాడవచ్చా అని ప్రశ్నించారు. డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని ఏమి చేశారని, జగన్మోహన్ రెడ్డి బాబాయ్ వివేకానంద రెడ్డి డాక్టర్ సుధాకర్ ను ఏం చేశారని, ఎంతమంది ఎస్సీ ఎస్టీ బీసీలను రప్పారప్పా చేస్తారంటూ ఎద్దేవా చేశారు. ఈ కార్యక్రమంలో తెలుగు మహిళా అధ్యక్షురాలు యార్లగడ్డ సుధారాణి, పొట్లూరి రమాదేవి, సాయన పుష్పవతి, మాదాల సునీత, పలువురు తెలుగుదేశం మరియు జనసేన పార్టీ వీర మహిళలు పాల్గొని ప్రసంగించారు.
సుపరిపాలనలో భాగంగా మరి చంద్రబాబు నాయుడు గారు పాలన మంచిగా సాగుతుంది ఈ వన్ ఇయర్ సంవత్సరం నుంచి కూడా. అది భరించలేని వీళ్ళు ఎలా వీళ్ళని మళ్ళా మాటలతోటి రెచ్చగొట్టాలా అని చెప్పి ప్రయత్నం చేశారు. మరి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను నరుకుతారా అంటే నరికితే మేమన్నా చేతులకి గాజులు కడుక్కుని కూర్చున్నారండి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు. బాబు మోసాలు, బాబు చేసిన మోసాలు ఏంటండి అంటే అన్నా క్యాంటీన్లు పేదవాడికి పట్టెడు అన్నం పెట్టే అన్నా క్యాంటీన్లు రీఓపెన్ చేసి పేదవాడి కడుపు నింపుతున్నందుకు బాబు చేసిన మోసం అండి. మరి పెన్షన్ నాలుగు వేలు పెన్షన్ ఇచ్చి, అలాగే ప్రభుత్వం రాకముందే మూడు వేలు పెన్షన్ పెంచి ఏడు వేలు ఇచ్చిన ప్రభు బాబు గారు చేసింది మోసం అండి అది. మరి తల్లికి వందనం, ఇంట్లో ఎంతమంది పిల్లలుంటే అంతమంది, జగన్మోహన్ రెడ్డి గతంలో ఎంతమంది పిల్లలుంటే అంతమందికి ఇస్తానని చెప్పి ఒక్కళ్ళకే ఇచ్చాడు. మరి చేసింది జగన్మోహన్ చేసింది మోసం అంటారా, బాబు గారు చేసింది మోసం అంటారా?
మరి నిన్న జరిగింది కార్యక్రమం. ఎందుకంటే వాళ్ళు ఒక పార్టీ మీద బురద చల్లటానికి ఆ మీటింగ్ పెట్టుకున్నారు. వాళ్ళు చేసే పనే అది. ఎందుకంటే గత ప్రభుత్వం వాళ్ళు చేసింది ఏంటంటే అంతా కూడా పచ్చి మోసం చేసి మరి మహిళల్ని కానీ ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు అందరినీ మోసం చేసి మాటలు మాటలతో మభ్యపెట్టారు. మభ్యపెట్టి వాళ్ళు చేసిన పని ఎదుటోళ్ళు చేయట్లేదు కాబట్టి మా పార్టీ మీద నిందలేయటానికే మరి వాళ్ళ మీటింగ్ పెట్టుకుని హారిక గారు, ఎందుకనంటే ఇప్పుడు వెళ్ళిపోయే వాళ్ళు వెళ్ళిపోవాలి. ఎందుకంటే సామరస్యంగా వచ్చిన మహిళ సామరస్యంగా వెళ్ళిపోతేనే ఆ గౌరవం దక్కుతుంది. మళ్ళీ మా మళ్ళీ వెనక తిరిగి వచ్చి మళ్ళీ గొడవ పెంచుకొని ఇదంతా రచ్చరచ్చ చేయటం అనేది రచ్చ రచ్చ అని ఏంటది? మన సంప్రదాయం సంస్కారం అనేది లేదా అసలు ఈ పార్టీ ఆ పార్టీ వాళ్ళకి? మమ్మల్ని కూడా కదా.
ఏమ్మా ఉప్పాల హారిక గారు, నేను తెలుగు మహిళను, మేము తొలి మహిళను, జిల్లా తొలి మహిళను, మరి నాకు బోల్డ్ అంత గౌరవం కావాలన్నా నీకు ఒక ఇంగిత జ్ఞానం ఉందా? తెలుగు మహిళవే, సారీ మా తొలి మహిళవే కాదని మేము అనట్లా, కానీ నువ్వు ఏ పార్టీ తరఫున వచ్చావు, ఏ వాహనం వేసుకొచ్చావు? ఆ ఒక్క ప్రశ్న నేను అడుగుతున్నా. ప్రభుత్వ వాహనంలో వచ్చి వైసీపీ పార్టీ కొమ్ము కాస్తారు కదా మీరు, ప్రభుత్వ వాహనంలో మీరు ఎందుకు వచ్చారు? వచ్చి మళ్ళీ వెందరికి వెళ్ళమంటే వెళ్లకుండా మళ్ళీ యూటర్న్ తీసుకుని మళ్ళీ మా లేడీస్ మీదకి వెళ్ళి వాళ్ళ మీద తొక్కించేసి నీ భర్త వాగిన వాగుడేంటమ్మా అంటే మీ సంస్కృతి అది. బూతులు మాట్లాడటం, ఆడవాళ్ళని వేధించటం, ఆడవాళ్ళు వేదనకు గురి కాకుండా వాళ్ళు తిరగబడుతుంటే మళ్ళా ఇప్పుడు ఒక కొత్త విధానం మొదలుపెట్టారు. ఏంటి రప్ప రప్ప టికెట్లు కనుగొట్టేస్తారు.
జిల్లా ప్రథమ పౌరురాలు జిల్లా పరిషత్ చైర్మన్ ఉప్పల హారిక మీద జరిగిన దాడిని గుడ్లవల్లేరు మండల నాయకురాలు తీవ్రంగా ఖండించారు. వారు మాట్లాడుతూ ఒక బీసీ మహిళ గుడ్లవల్లేరు మండలం నుండి జెడ్పీటీసీగా ఎన్నికైన సౌమ్యురాలును అడ్డుకొని నీచమైన పౌరుష పదజాలం ఉపయోగించిన వారిని అరెస్ట్ చేయాలన్నారు. అధికారం శాశ్వతం కాదని, చంపుకుంటూ పోతే ప్రజాస్వామ్య దేశంలో ప్రజాస్వామ్యానికి విలువ లేదని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని తూట్లుపరిచినట్లేనన్నారు. పరిపాలనలో లోటుపాట్లను ఎత్తిచూపడం సహజమని, అది జీర్ణించుకోలేని అధికార పార్టీ దాడులకు తెగబడుతుందని విమర్శించారు. ఈ కార్యక్రమంలో ఆర్గనైజేషన్ సెక్రటరీ కోటప్రోలు నాగు, పడమట సుజాత, మేరుగుమాల కాళీ తదితరులు పాల్గొని మాట్లాడారు.
బాబా మేము ముఖ్యం కాదు, మీరు మాట్లాడేది.
లావు అన్న మామూలుగా ఇంకా లావు కనబడుతుంది. ఇంకా లావు కనబడుతుంది.
ఈ సంవత్సర కాలంలో వారు చేయలేని వారు వైఫల్యాలన్నీ ఎత్తి చూపుతూ కూడా గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనే కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. ఆ కార్యక్రమంలో భాగంగానే కృష్ణా జిల్లాలో గుడివాడ నియోజకవర్గంలో నిన్న కొడాలి నాని గారి ఆధ్వర్యంలో కొడాలి నాని గారి అధ్యక్షతన ఆ కార్యక్రమం జరుగుతూ ఉండగా తెలుగుదేశం పార్టీకి చెందిన గోండాలు కానీ అల్లరి మోకలు కానీ వీళ్ళందరూ కూడా సుమారుగా ఒక రెండు వందల మంది మద్యం మత్తులో కానీ గంజాయి మత్తులో కానీ వీళ్ళందరూ కూడా అక్కడికి వచ్చే ప్రజలను కానీ అక్కడ వచ్చే ఇన్ఛార్జీలను కానీ అక్కడ వచ్చే నాయకులను కానీ అందరినీ కూడా భౌతికంగా అడ్డుకోవడం జరిగింది. ఇది పూర్తిగా ఒక పిరికి పందల చర్య. నిజంగా వాళ్ళు గుడివాడ నియోజకవర్గంలో యాభై మూడు వేల మెజార్టీతో గెలుపు సాధించారు. పూర్తి భద్రతా భావంలో ఉన్నవాళ్ళు కానీ ధైర్యంగా ఉన్నవాళ్ళు కానీ ఈ చర్యలకు పాల్పడరు. ఇది పూర్తిగా అభద్రతా భావంలో ఉన్న వాళ్ళ చర్య, ఇది పూర్తిగా పిరికి పందల చర్యగా భావిస్తా ఉన్నాం. అందులోనూ బీసీ సామాజిక వర్గానికి చెందిన మహిళా నాయకురాలు జిల్లా పరిషత్ సాక్షాత్తు కృష్ణా జిల్లా పరిషత్ చైర్మన్ ఆవిడకి ఇంత అవమానం జరగడం అంటే టోటల్ గా వ్యవస్థే కాకుండా సిస్టమ్ మొత్తం అంతా కూడా లా అండ్ ఆర్డర్ సిస్టమ్ అంతా కూడా ఫెయిల్యూర్ అయినట్టు. ఆవిడకే రక్షణ లేకపోతే ఇంకా సామాన్య ప్రజలకి సామాన్య నాయకులకి ఇంకా రక్షణ ఎక్కడ ఉంటుంది? ఇంకా ఇదేమన్నా అడవి, ఇదేమన్నా ఆటవిక నీతి అన్నా? భారతదేశం అనేది ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం. భారతదేశంలో అందులో ఇట్లా సమాజంలో నడవలసింది, ప్రజాస్వామ్యం నడవలసింది ఆటవిక నీతి కాదు, అంబేద్కర్ రాజ్యాంగం నడవాలి ఇక్కడ. అంతేగాని మనిషిని మనిషి కొట్టుకోవడం, మనిషిని మనిషిని చంపుకోవడం ఇట్లా చేసుకుంటూ వెళ్తే వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు వీళ్ళనే, వీళ్ళ అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళనే ఇలా కొట్టుకుంటూ చంపుకుంటూ వెళ్ళిపోతే చివరికి అది ఏం మిగులుతుంది? ఇంకా ప్రజాస్వామ్యానికి అర్థం ఉందా? ఇంకా ఇప్పుడు పోలీసులు కూడా సిస్టమ్ కూడా ఎవరి మీద కేసులు ఫైల్ చేస్తారో పూర్తి.
చేస్తూ చిన్న వయసులోనే ఆవిడ అత్యంత అభివృద్ధి కార్యక్రమాల్లో మరి కార్యక్రమాలు చేస్తూ అన్నిటిలోనూ పాల్గొంటూ ఉన్నటువంటి మృదు స్వభావి మిత మిత భాషాపరురాలైన ఒక వివాదానికి దిగ కూడా దిగినటువంటి మహిళపై ఈ విధంగా అరాచకాలు చేస్తే ఇక సామాన్య మహిళల పరిస్థితి ఏంటి అని మేము ఈ సభాపూర్వకంగా ప్రశ్నిస్తున్నాము. ఇట్లాంటి ఒక ప్రజాస్వామ్యంలో మనం ఉన్నామా మరి లేకపోతే నిరంకుశత్వంలో ఉన్నామా మాకు అర్థం కాని పరిస్థితి అయింది. ఈ రోజు ఆవిడకే జరిగింది. రేపటి రోజున మరి సామాన్య మహిళల పరిస్థితి ఏంటో, మరి బీసీలకు ఇంత ఆదర ఇంతగా ఆదరించిన ఈ ప్రభుత్వము లో ఉన్నటువంటి ఆ మన పిల్ల పైన చేసిన కార్యక్రమాన్ని ప్రతి ఒక్కళ్ళు ఈ ఆంధ్ర రాష్ట్రం అంతా గమనిస్తూనే ఉన్నారు. మరి చూ
కృష్ణా జిల్లా గుడ్లవల్లేరు మండలం వేమవరం గ్రామంలోని వెంచేసి ఉన్న శ్రీ కొండలమ్మ అమ్మవారి దేవస్థానంలో ఆదివారం సందర్భంగా శ్రీ అమ్మవారిని సుమారు ఇరవై వేల మంది పైగా భక్తులు దర్శించుకున్నారని, భక్తులు శ్రీ అమ్మవారికి పాల పొంగళ్లు సమర్పించి వారి యొక్క మొక్కులను తీర్చుకున్నారని, విచ్చేసిన భక్తులకు త్రాగునీరు, శానిటేషన్ ఏర్పాట్లు మరియు ఏ విధమైన అసౌకర్యములు లేకుండా ఏర్పాటు చేసినట్లు ఆలయ కార్యనిర్వహణాధికారి ఆకుల కొండలు తెలిపారు.
శ్రీమాత్రే నమః. శ్రీ కొండాలమ్మ దేవే నమః. కృష్ణా జిల్లా గుడ్లవల్లేరు మండలం వేమవరం గ్రామంలో వేంచేసి ఉన్న లోకపావని శక్తి స్వరూపిణి శ్రీ కొండలమ్మ వారి దేవాలయం వేలాది మంది భక్తులతో ఈ రోజున కలకలాడుతుంది. ఉదయం నుండి శ్రీ అమ్మవార్లకు ముఖ్య అర్చక స్వామి ఆసాది స్వామి పూజా కార్యక్రమాలు నిర్వర్తించి ఉదయం ఆరు గంటల నుండి భక్తులకు దర్శనం ఏర్పాటు చేస్తున్నారు. భక్తుల సౌకర్యార్థం ఉచిత దర్శనం, శీఘ్ర దర్శనం రెండు క్యూ మార్గాలు ఏర్పాటు చేయడం జరిగింది. భక్తులకు ఏది సౌకర్యవంతంగా ఉంటే ఆ క్యూ మార్గం ద్వారా వెళ్ళి శ్రీ అమ్మవారిని దర్శించుకుంటున్నారు. అదేవిధంగా మా ముఖ్య అర్చక స్వామి శివసుందర శర్మ గారి ఆధ్వర్యంలో భక్తులకు అన్నప్రాసనలు, నామకరణలు, ఇతర పూజా కార్యక్రమాలు కూడా నిర్వర్తిస్తున్నారు. వాహన పూజలు కూడా నిర్వర్తించడం జరుగుతుంది. భక్తులు పాల పొంగళ్ళు ప్రిపేర్ చేసుకుని అమ్మవారికి నివేదన చూపిస్తున్నారు. ఈ రోజున ప్రతి ఆదివారం వల్లే గుడ్లవల్లేరు ఎస్ఐ సత్యనారాయణ గారు వారి సిబ్బంది భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా, భక్తులకు ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా వారు స్వయంగా చూసుకోవడం జరుగుతుంది. ఈ రోజున శ్రీ కొండలమ్మ వార్లకు జరిగిన పూజా కార్యక్రమాలు, ఇంకా జరగబో కార్యక్రమాల గురించి మా ముఖ్య అర్చక స్వామి శివసంతోష్ శర్మ గారు భక్తులకు వివరిస్తారు.
శ్రీమాత్రే నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. శ్రీమద్ కొండలమ్మ అమ్మవారి క్షేత్రంలో ఈ రోజున ఆదివారం కావడంతో ప్రాతకాలంలో అమ్మవార్లకు సహస్రనామ కుంకుమార్చన అనంతరము భక్తులకు దర్శనం కల్పించడం జరిగింది. ఈరోజు అమ్మవారి యొక్క సన్నిధిలో అన్నప్రాసనలు, వాహనం పూజలు ఇత్యాది కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. అలాగే ఈరోజు కొంతమంది భక్తులు అమ్మవారికి ఆషాఢమాస సందర్భంగా శారీని కూడా సమర్పించడం జరిగినది. కావున యావన్ మంది భక్తులు విచ్చేసి అమ్మవారి యొక్క దివ్యమంగళ విగ్రహాన్ని వీక్షించి అమ్మవారికి అనుగ్రహ పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నా. శ్రీమాత్రే నమః.
ఏలూరు జిల్లా చింతలపూడి మండలం చింతలపూడి అభివృద్ధికి దీపం. బడుగు బలహీన వర్గాల నాయకులు దళిత ముద్దుబిడ్డ రోషన్ కుమార్ లింగపాలెం మండలం తెలుగుదేశం పార్టీ నాయకులు మర్యాదపూర్వకంగా కలిశారు. విదేశీ పర్యటన నుంచి స్వదేశానికి తిరిగి వచ్చిన డేరింగ్ డాషింగ్ యువ శాసనసభ్యులు గత పదిహేను రోజులుగా విదేశీ పర్యటనలో ఉన్న మన శాసనసభ్యులు రోషన్ కుమార్ నియోజకవర్గానికి తిరిగి వచ్చిన సందర్భంగా లింగపాలెం తెలుగుదేశం నాయకులతో ఆయన సమావేశమయ్యారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.